ప్రభునందు ప్రియులారా, మీకు శుభములు కలుగును గాక. Deevena sandesam కొరకైన లేఖన భాగము మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నిర్గమకాండం 19వ అధ్యాయము 2వ వచనంలో దేవాది దేవుడు సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చినప్పుడు ప్రజలు ఆ పర్వతాన్ని తాకవద్దు అని ఖండితంగా ఆజ్ఞాపించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు తనను తాను రిక్తునిగా చేసుకుని నరావతారిగా ఈ లోకానికి నీ కొరకై నా కొరకై దిగి వచ్చినప్పుడు సర్వ ప్రజలు ఆయన దగ్గరకు ఆకర్షించబడ్డారు. ఆయనను తాకి చూడడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. కాబట్టి అనేక మంది ఆయనను వెంబడించి ఆయన ఉన్నటువంటి కొండను ఎక్కినట్లుగా మనం చూస్తాం. ఆ కొండపైన ఆయన బోధించినటువంటి మాటలు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనంలో, ఎవరు దీన మనస్సు కలిగిన వారై దీనులై ఆయన మాటలకు భయపడుతున్నారో వారి మీద నేను దృష్టి ఉంచుతున్నాను అని ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట మనం గమనించాలి. అలాగే కీర్తన గ్రంథము 149వ కీర్తన 4వ వచనంలో కూడా దీనులను ఆయన రక్షణతో అలంకరించునని వాక్యం సెలవిస్తుంది. సో దీనత్వం అనేది మన లైఫ్ స్టైల్లో, అంటే భౌతిక సంబంధమైన జీవితంలో ఉండడం అవసరమే. దానికి మించి ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులుగా ఉంటారు. ఆత్మ సంబంధమైన విషయాలలో మనం ప్రభువుకు లోబడిన వారిగా ఉండాలి. ఎప్పుడైతే ప్రభువుకు లోబడినటువంటి జీవితాన్ని కలిగి ఉంటారో అటు వారికి రక్షణ భాగ్యము, అటు వారికి ఆశీర్వాదాలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తనను తాను రిక్తునిగా చేసుకుని నీ కొరకై నా కొరకై సిలువలో మరణం పొందినంతగా ఆయన తనను తాను దీనునిగా అలంకరించుకున్నాడు. సర్వమానవాళికి ఆయన నామములో రక్షణ అనుగ్రహించబడింది. కాబట్టి యేసు ప్రభువారే మన మాదిరి. ఆయనకు వలె క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయనకు వలె మనము దీన మనస్సు కలిగిన వారిగా ఉన్నప్పుడు ప్రభు మనలను దీవెనలతోనూ రక్షణా భాగ్యంతోనూ నిత్య రాజ్యమునకు వారసత్వంతోనూ ప్రభు నింపి ఆశీర్వదిస్తారు. పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యమునకు వెళ్ళాలి అంటే ఈ లోకానుసారమైనటువంటి అనేకమైన విషయాలలో ప్రభు సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకున్న వారిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయాల్లో తగ్గించుకున్న వారిగా ఉండాలి. ప్రభు మిమ్మలను దీవించనుగాక. ఈ దీవెన సందేశం మన ఆత్మీయ జీవితంలో మేలుకరంగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా దీవించనుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ క్లుప్త సందేశాన్ని విన్న ప్రతి బిడ్డ కూడా మా తండ్రి మీరు దిగి వచ్చినప్పుడు ప్రభా కొండను తాకటానికి, మీతో సంచరించడానికి ఇచ్చినటువంటి అవకాశము అది మీ నిత్య ప్రేమను జ్ఞాపకం చేస్తుండగా ప్రభా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవడానికి కృప చూపండి. అలాగనే దీన మనసు కలిగి ప్రభా మీ మాటల కొరకై మా తండ్రి ఆశతో ఎదురు చూసేవారిగా, మీ సన్నిధిలో వణుకుతూ భయముతో ప్రభా మిమ్మల్ని సేవించేవారిగా ఉండడానికి సహాయం చేయండి. మీ కృపకు అప్పగించుకొనుచున్నాను ప్రభా. ఈ సమయంలో ఎవరైతే ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నారో, ఇంకా ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎదుగుదల లేకుండా ఉన్నారో అటు వారికి పరిపూర్ణత అనుగ్రహించండి. మీ కృపకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మన హృదయములకు తలపులకు యేసు క్రీస్తు ప్రభు వారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. God bless you one and all.